నినొప్పుగా మీరు ఇమిడియట్లీ తీసేయాలి అది అసలు మీరు ఇమిడియట్లీ తీసేయాలిది దీని తల ని మీవన్నీ కూడా ఎవరు ధరిస్తారు తలబట్ట ఎవరు ధరిస్తారు ఎవరు దరిస్తారు పోని ఇంకా మోహన్ బొట్టన పెట్టునారు మన దాదిల కొంతమంది అది కూడా పెట్టుకోవట్లే అది స్టిక్కర్ అదే స్టిక్కర్ పెట్టుకునారా అందుకని అంటే మిమ్మలేదో సనాతన భారత హిందూ ధర్మం ఏంటిదిలో అది పాటించే ఋషి అందరం కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాలు తర్వాత తర్వాత ఇదంతా సృష్టి ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు కాబట్టి మీరు మీరు చక్కగా తీసేసుకోవటం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోవడం మాకు అభ్యంతరం లేదు ఎంత కానీ వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీ చెప్పి పిచ్చి వ్యవహారాలు నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోమ్మా అంటే కాదమ్మా మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ తెలుసు మరి ఏం చేద్దామని ఏం పెడతారు ఎక్కువైతే ప్రజలకు వచ్చగా యాచకులు బోళ్ళు మంది ఉన్నారు ఇబ్బందులు పండు మేమే చేయాలంటే ఆర్బా ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఆర్పాటలు ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు దీనికి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్పాటాల కోసం సమాజితం కోసం పనిచేయమని చెప్పారా చెప్పండి ఓకే అంటే అందరూ కూడా శివుని ముందు ప్రతిజ్ఞ చేయడం ఇప్పటి నుంచి మేము అంటే దుర్వ్యసనాల నుండి నుండి దూరంగా ఉంటాం పుష్కర స్నానం చేశారమ్మా మీరు మాత్రం దయచేసి మేము మావాలి ఇక్కడ ఉంటారు ఏ మాత్రం గనక దేవుడి గురించి చెప్పుకోండి శివుడి గురించి చెప్పుకోండి నారాయణ గురించి చెప్పుకోండి ఋషి సాంప్రదాయం చెప్పుకోండి కానీ మీ యొక్క దాడిని తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది కొత్త ఇదో క్రిస్టియన్ మతంలో కొత్త మతంలో తయారైంది మీది ఇది క్రిస్టియన్ మతంలో కొత్త మతంలో తయారైంది కరెక్ట్ కాదు కదా మీరు ఏం చేస్తా కన్ఫ్యూజ్ చేస్తున్నారు వ్యవస్థని అలా కాదండి మీకు కన్ఫ్యూజన్ సంప్రదాయం తీసుకెళ్తా ఉన్నారు ఎందుకంటే మేమేమో వేదాశ్వేటి ప్రామాణికంగా తీసుకొని చెప్తా ఉన్నాము మీరేమో ఏదో మీ స్టోరీ లేదు చెప్తా ఉన్నారు దానికి ఏమి వేద ప్రమాణం ఉండదు ఏమీ ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు దానివల్ల ఏంటంటే హిందూస్ లో ఇప్పటికే చాలా సాంప్రదాయ వల్ల డీవియేషన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు వచ్చి బ్రెయిన్ లోకి ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి వాళ్ళు మేము గ్రామాల్లోకి వెళ్తున్నాం పట్టణాలకు వెళ్తున్నాం ప్రజల్లోకి వెళ్తున్నాం లక్ష మంది కలుస్తున్నాం అసలు హిందూ ధర్మంలో నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురి చేసి ఎటల్లో తెలియకుండా నారాయణ ఫోటో పెడతారు చూడు పెడతారు కానీ చెప్పేదంతా మీ గొందరగోళ విషయం చెప్తారు మీరు

ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు మీరు డాక్టర్ కదమ్మా మీరు ఏది కాళ్ళు చేసుకోండి ఏది కాళ్ళు చేసుకోండి కానీ మీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాగండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుతుందండి పని లేదా పని పాడాలా కలి ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో జీవుడిలో పరమాత్మనుకున్నాం కదా ఉన్నారు కదా కలియుగాంతం ఎందుకు అవుతుంది మీరు ఎలా నిర్ణయిస్తారు మీకు ఎక్కువ ఉంది నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళు రద్దుపరచాలి మీ మాట వినాలా మీ మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లకి మీ ఇష్టం పెంచుకుంటారు డాడ చదివే మీ డాడ చదివారు మీ అయిందా ఇంట్లో ఇష్టమైందా మీ పక్కింటి వాళ్ళు ఇష్టమైందా మీ ఇష్టం అది తల్లిదండ్రులు ఇష్టం మీ పక్క వాళ్ళు ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకున్నాం మీ డాక్టర్ కానీ అలాగే ఎప్పుడు నుంచి వచ్చి పక్క విధానం వచ్చి పక్క ఇంట్లో తయారయ్యింది మీరు మీ విషయాన్ని చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దేని ఒక ప్రమాణం ఉండాలి అంటున్నా ఇప్పుడు మేమే మాట స్వామి మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది వేద ప్రమాణం ఉంటుంది ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది శ్రీమద్ భాగవతాన్ని ఆధారితంగా చూసుకుని మేము మాట్లాడతాం కలియుగం ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి క్రీతాయుగం ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి మీకు వేద ప్రమాణం ఉంటుంది భాగవత్ ప్రమాణంగా మేము మాట్లాడతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి మీరు స్వామి మాతజీ వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం విషయం లేదు కానీ సాంప్రదాయ పరంగా మీరు మీకు మేము హాని చేయదు కానీ సాంప్రదాయ ఖండించాల్సినటువంటి బాధ్యత స్వామీజీల పైన ఉంటుంది అందువల్ల బోర్డు మాత్రం తీసేయమ్మా నారాయణ ఉన్నారు ఉంచుకోండి శివుడు ఉన్నారు ఉంచుకోండి మీరు మాత్రమే బోర్డు మాత్రం పిచ్చి బోర్డు మాత్రం ఎవరో గౌనిస్తారా ఉండమ్మా ఈ క్లో ఎందుకు పెడుతున్నారంటే అట్రాక్ట్ చేయడానికి ఉంటారా ఉందమ్మా హిందవ సాంప్రదాయ దేవ దేవస్థలని ఎందుకు పెడుతున్నారంటే క్రైస్తవాలు పెడితే క్రైస్తవులే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేది ఏం లేదు ఆల్రెడీ మాట ఉన్నారు ఈ పెడితే మనలాంటి వాళ్ళు వస్తారు

నమస్కారం చెప్తున్నా ఈ బోట్లు మాత్రం ఆవు పెట్టండి రెండు రోజులు మాలు అండి మా వాళ్ళు ఉంటారు శబ్దరక్షన్ చేస్తారు ఈసారి మాత్రం తేడా వస్తే మాత్రం కేసు ప్రమో చేస్తాం చట్ట ప్రకారం జరిగింది బొమ్మలు పెట్టారు ఏ జరుగుతున్నది ఎందుకమ్మా ఎందుకని క్రైస్ట్ ఫోటో ఎందుకు పెట్టారు మీరు మీరు దాంట్లో